సెప్టెంబర్ పదకొండు అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో అమరవీరులకు నివాళులర్పించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. ఇంతకు అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఎందుకు నిర్వహించుకోవాల్సి వస్తుందనేది అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
మీ అందరికీ తెలుసు, అటవీ ఇంపార్టెన్స్ చాలా ఉంది మనకు ప్రపంచవ్యాప్తంగా చూసినా, మన గ్లోబ్ పరంగా చూసినటువంటి చూసినా కూడా. సో ఈ అటవీ సంరక్షణలో భాగంగా ఈ ఉద్యోగస్తులు, సో కింది స్థాయి నుంచి పై స్థాయి ఆఫీసర్లు వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా డే అండ్ నైట్ కష్టపడి అటవులను సంరక్షించడం, వన్యప్రాణులను సంరక్షించడం. సో ఇది భాగంగా కొంత స్మగ్లర్లను ఎదుర్కోవడం కానీ, సో మెయిన్గా స్మగ్లర్లు, అట్లనే ఎంక్రోచ్మెంట్, ఫారెస్ట్ ల్యాండ్స్ ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ కూడా జరిగింది. సో వీటిని అడ్డుకోవడంలో వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేయడం జరిగింది. సో ఇది ఇప్పుడు కాదు, దాదాపుగా మీరు చూసినట్టయితే ఇది ఒక దీనికి ఒక హిస్టరీ ఉంది. సో సెవెంటీన్ థర్టీలో ఆ రాజస్థాన్లో దగ్గర ఇట్లనే జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఒక మహారాజు కొన్ని చెట్లు కొట్టేయడానికని ఏదో ఆర్డర్ చేసింది. చేసినప్పుడు అక్కడ ఒక తెగ ఉన్నారు, వైష్ణవి తెగ అని ఒక తెగ ఉన్నారు. దాంట్లో అమృతాదేవి అని ఒక ఆవిడ, అప్పుడు లేడీస్ కూడా దీంట్లో వాటిని ప్రొటెక్ట్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆ చెట్లన్నీ నరకకుండా వాళ్ళ చెట్లను కౌగిలించుకొని అట్లనే ఉన్నారు. అట్లున్నా సరే వాళ్ళని ఏం చేశారంటే చంపేశారు. వాళ్ళ కుటుంబం మొత్తం చనిపోయింది, వాళ్ళతో పాటు దాదాపు మూడు వందల అరవై మంది దాకా చనిపోయినారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఆ డే సెప్టెంబర్ లెవెన్ సెవెంటీన్ థర్టీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని, ఆ మెసాకర్ అంటాం అది, పేరు. సో దాన్ని స్మరణ చేసుకుంటూ ఇప్పుడున్నటువంటి మన ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎవరైతే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి త్యాగం చేశారో, సో వాళ్ళందరినీ వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి ఈరోజు మనం ట్రిబ్యూట్స్ తెలియజేయడానికని దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ లెవెన్త్ సెప్టెంబర్ను forest martyrs, national forest martyrs డేగా డిక్లేర్ చేస్తారు. అప్పటి నుంచి మనం రెగ్యులర్గా జరుపుకుంటాం.
ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున థ్రెట్ ఉండే అవకాశం ఉంది. అటవీ ప్రాంతంలో సంచరిస్తుంటారు, అటు వన్యప్రాణుల నుంచి కావచ్చు, ఇటు స్మగ్లర్ల నుంచి కావచ్చు. మిగతా సివిల్ పోలీసులతో పోలిస్తే మీ దగ్గర ఉండే వెపన్స్ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఈ వెపన్స్ విషయంలో మీరు గత కొద్ది సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నారు. ఆ వెపన్స్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది? What is the progress about that?
మీరు అన్నట్టుగా ఫారెస్ట్లో ఒకప్పుడు అంటే ఎప్పుడు కూడా మాకు వెపన్స్ ఉండవు, మొదటి నుంచి కూడా లేవు. ఎక్కడో అవసరం ఉన్న ఏరియాలో కొంత వైల్డ్ లైఫ్ ఇట్లాంటి ఏరియాలో తప్ప ముఖ్యంగా తెలంగాణలో చూస్తే మనకు వెపన్స్ లేవు. నిజంగా కూడా ఈ వెపన్స్ ఇట్లాంటివి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఆ స్మగ్లర్లను ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేదు. మీరు అన్నట్టు వన్యప్రాణుల దాడి వల్ల ఒక్కొక్కసారి వన్యప్రాణులు కూడా దాడి చేసి చ- చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో దీన్ని అన్నింటినీ దృష్టిలో అవే కాకుండా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. ఎన్క్రోచ్మెంట్స్ జరిగినప్పుడు కానీ సరి అయినటువంటి స్టాఫ్ కూడా లేరు, కింద దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ స్టాఫే ఉన్నారు. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ని మనం గవర్నమెంట్ దృష్టికి మా అసోసియేషన్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ, ఈ ఖమ్మం ఇన్సిడెంట్ ఒక రేంజ్ ఆఫీసర్ను గుత్తికోయలందరూ కూడా ఆ, కోసేసి చంపేశారు. సో అది దృష్టిలో పెట్టుకొని అప్పటి నుంచి మాకు కూడా వెపన్స్ కావాలి, ఫారెస్ట్లో తిరిగేటప్పుడు థ్రెట్ ఉంటుంది అనేది ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతవరకు అప్పుడు దాన్ని కన్సిడర్ చేసుకుంటూ గవర్నమెంట్ కూడా మరి దాని మీద పరిశీలన చేస్తున్నట్టుగా తెలిసింది. అదే కాకుండా ఫారెస్ట్ స్టేషన్స్ అని కూడా మేము కొన్ని అడిగాము. ఇట్లా వెపన్స్ అన్నీ ఒక ఫారెస్ట్కు దగ్గరలో ఏదో ఒక విలేజ్ కానీ ఒక సరౌండింగ్లో దగ్గరలో అందుబాటులో ఉండేటట్టుగా ఆ, ఒక్కొక్క ఫారెస్ట్ ఏరియాలో రెండు మూడు స్టేషన్స్, ఫారెస్ట్ స్టేషన్స్ కూడా మనం అడిగాము. అక్కడ వెపన్స్ పెట్టుకొని ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు అక్కడ ఉండడానికి కూడా మనం ప్రపోజల్స్ చేశాము. పీసీసీఎఫ్ ద్వారా గవర్నమెంట్కు వెళ్ళింది, దాన్ని పరిశీలన ఉందని తెలుస్తుంది. మేబీ వస్తే మనకు రావచ్చు.
ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ డెకాయిట్స్ ప్రాబల్యం కావచ్చు, ఈ స్మగ్లర్స్ ప్రాబల్యం కావచ్చు, చాలా తక్కువగా ఉండే పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో అటువంటి ఇబ్బందులు లేకపోవడాన్ని ఎలా భావిస్తారు మీరు?
అంటే మిగతా చోట అని అంటే మనకున్నటువంటి థ్రెట్ మనకున్నది, మనకున్నటువంటి అటవీ సంపద ప్రకారం మనకుండే థ్రెట్. ఇప్పుడు మనకు టేక్ ఎక్కువ ఉంది, అదే మనకు కర్ణాటక ఇటు పోతే శాండల్వుడ్ ఎక్కువ ఉంటే అక్కడ. అట్లనే ఇంతకుముందు మీరు చూసినట్టయితే వీరప్ప ఎక్కడైతే ఆ ఎలిఫెంట్స్ ఎక్కువ ఉన్నాయో వాటి టస్క్ ఏది ఇంపార్టెన్స్ ఉంటాయి. అట్లనే ఇప్పుడు ఆంధ్రాలో చూసినట్టయితే రెడ్ శాండర్స్ స్మగ్లింగ్ ఎక్కువ జరుగుతుంది, అక్కడ వాళ్ళు రకరకాల వెపన్స్ యూజ్ చేస్తారు. సో మన దగ్గర ఉండేటువంటి మెయిన్ థ్రెట్ ఏమిటంటే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అది కాకుండా టేకు ప్లాంటేషన్స్ కూడా చాలా ఉండేది అన్ని దిక్కులో కూడా. ఇవన్నీ కూడా ఆ, మన దగ్గర ఉండేటువంటి థ్రెట్ ఉంది. ఇప్పుడు గుత్తికోయలు అనేది ఒకటి థ్రెట్. ఎట్లా గుత్తికోయలు అంటే వేరే దగ్గర వాళ్ళు, యాక్చువల్ మన వాళ్ళు కాదు, ఆ ట్రైబ్స్ అంతా కూడా ఆ మహారాష్ట్ర అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు అన్నమాట, ఒరిస్సా నుంచి, ఆ ఒరిస్సా బార్డర్ నుంచి. సో వీళ్ళందరూ కూడా వచ్చి తెలియకుండా రాత్రి రాత్రి ఎక్కడో ఇన్సైడ్ the forest forest నరికేసి అక్కడ ఆవాసాలు ఏర్పరచుకొని తర్వాత తర్వాత వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోయి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒక పెద్ద థ్రెట్ లాగా వాళ్ళు తయారైనారు. సో ఇవన్నీ కూడా ఇట్లాంటి రకరకాల ఉన్నాయి మన దగ్గర. కాకపోతే వేరే రిచ్ ఫారెస్ట్ రిసోర్సెస్ ఉన్న స్టేట్స్ని పోల్చుకుంటే మన దగ్గర కొద్దిగా తక్కువ. అయినా సరే మనకున్న ఫారెస్ట్ని మనం కాపాడుకోవాలి, అభివృద్ధి కూడా చేసుకోవాలి. కాబట్టి మనము అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇది డెవలప్ చేసుకున్నట్టయితే ఫారెస్ట్ ఎంక్రోచ్మెంట్స్ని కూడా జరగకుండా అందరి బాధ్యతగా ఉన్నట్టయితే మనకు ఫారెస్ట్ ల్యాండ్స్ ఉంటాయి. ఆ ఫ్యూచర్లో దాన్ని స్లోగా అభివృద్ధి చేసుకున్నట్టయితే మనకు గ్రీనరీ పెరుగుతుంది, అటవీ శాతం కూడా పెరుగుతుంది.
సో అదే భాగంగా మనకు ఈ వన మహోత్సవం కార్యక్రమం అనేటువంటిది ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. సో అందులో కూడా అందరూ పాల్గొంటున్నారు. కాకపోతే సంరక్షణ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు. ఓన్లీ అటవీ శాఖది ఈ బాధ్యత అనుకోకుండా అందరూ భాగస్వాములు అయినట్టయితే అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. గ్రీనరీ అభివృద్ధి ఎటు చేసి గ్రీనరీ అభివృద్ధి జరగాలి. సో అది మన మహబూబ్నగర్ లాంటి జిల్లాలో ఎక్కువ అవసరం ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ ల్యాండ్ శాతమే తక్కువ ఉంది కాబట్టి మనం ఫారెస్ట్తో పాటు బయట ఏరియాస్లో కూడా మొక్కలు విరివిగా నాటుకోవాలి. దానికి సంబంధించిన ఏర్పాట్లంతా కూడా గవర్నమెంట్ ద్వారా జరుగుతున్నాయి. మనం నర్సరీస్ పెంచుతున్నాం, మొక్కలు సప్లై చేస్తున్నాం. సో ప్రజలందరూ కూడా వీటిని వినియోగించుకొని అటవీని కానీ, అడవుల అభివృద్ధిని కానీ, అదేవిధంగా చెట్లను పెంచడం కానీ అందరు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా మనం.
అటవీ సంరక్షణ, పచ్చదనం పెంపుదల కేవలం అటవీ శాఖ అధికారులకు, అటవీ శాఖ సిబ్బందికి మాత్రమే కాదు, సాధారణ పౌరులు కూడా అది తమ బాధ్యతగా భావించి ఇందులో భాగస్వామ్యం కావాలంటున్నారు మహబూబ్నగర్ జిల్లా అటవీ శాఖ అధికారి సత్యనారాయణ. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్తో జీవి గౌడ్, G news today, Mahabubnagar.